Hi friends, welcome to my channel. సత్యం సుశీలమ్మ మాట్లాడుకోవడం విని నిర్గంతపోయిన ప్రభావతి షాక్లో బాలు, మీనా, రోహిణి, మనోజ్. అదేంటి సత్యం సుశీలమ్మ అసలు ఏం మాట్లాడుకుని ఉంటారు? అసలు ప్రభావతి అదంతా విని నిర్గంతపోవడం ఏంటి? అసలు వీళ్ళందరూ కూడా షాక్ అయిపోవడం ఏంటి? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలు అయితే ఎలాగైనా సరే మాణిక్యం గుట్టు రట్టు చేయాలని చెప్పేసి తన నోటితోనే నిజం చెప్పించాలని ప్రయత్నిస్తూ అడుగుతూ ఉంటాడు. అక అనుకోకుండా మీ మటన్ కొట్టు ఎక్కడుంది అని అడిగేస్తాడు. మెయిన్ రోడ్డు మీద అని మాణిక్యం అయితే నిజం చెప్పేస్తాడు. ఇక దొరికిపోయారు అని చెప్పి చివరి నిమిషంలో తన గుట్టంతా కూడా బయట పెట్టే సమయంలో రోహిణి అయితే డ్రామా అయితే ప్లే చేస్తూ ఉంటుంది. మావయ్య అత్తయ్యకి ఒంట్లో బాగాలేదట, నువ్వు ఊరు వెళ్ళాలి అని చెప్పి గబా గబా బ్యాగ్ తెచ్చేసి మాణిక్యాన్ని అయితే అక్కడ నుండి పంపించి వేసి చాలా రిలాక్స్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇంకప్పుడే బాలు అయితే ఒక్కరోజు ఉంటే వీడి బండారం బయట పెట్టేసేవాడిని, చివరి నిమిషంలో చూసావు కదా ఆ పార్లరమ్మ వచ్చి మొత్తం అంతా కూడా చెడగొట్టేసింది, ఎక్కడ దొరికిపోతానో అన్న భయంతో వాడిని ఇక్కడ నుండి పంపించి వేసింది అని రాజేష్తో చెప్తూ ఉంటాడు. అప్పుడే దూరం నుండి రోహిణి అయితే వీళ్ళని చూసి ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత మనోజ్ అయితే రోహిణిని అడుగుతూ ఉంటాడు, ఏంటి రోహిణి మీ అత్తయ్యకి అంత సీరియస్గా ఉందా? అయ్యో మీ మావయ్యతో పాటే మనం కూడా వెళ్ళి చూసి వద్దామా అని అంటూ ఉంటాడు. అక్కడ బిజినెస్లు ఎలాగున్నాయో నాకు చూడాలని ఉంది, ఒక్కసారి మలేషియా వెళ్ళి తిరగాలని ఉంది అని మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే మా అత్తకి ఒంట్లో బాగాలేదని చెప్తున్నాను కదా మనోజ్, ఈ సమయంలో మనం అక్కడికి వెళ్ళి మీ ఆస్తులేంటి మీ వ్యాపారాలేంటి అని అడిగితే బాగుండదు కదా, అందుకే మా మావయ్యని హడావిడిగా పంపించి వేశాను. ఇప్పుడు వద్దులే మనోజ్, ఈసారి మళ్ళీ మా నాన్న వస్తారు కదా, మా నాన్నతో పాటు మనం వెళ్దాం అని చెప్పి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి రోహిణి దగ్గరికైతే వచ్చేస్తుంది. ఇక రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో, అమ్మా వచ్చేసిందా, ఇప్పుడు ఈవిడికి ఏం సమాధానం చెప్పాలో, అందరికీ సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను అని మనసులో అనుకుంటూనే, ఏంటి అత్తయ్య చెప్పండి అని అంటూ ఉంటుంది. ఏమ్మా మీ అత్తకి ఎలా ఉంది, ఫోన్ చేసావా, అసలు మీ మావయ్య ఎక్కడి వరకు వెళ్ళాడు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అత్తయ్య నేను ఇందాకే ఫోన్ చేశాను, మా అత్తకి సీరియస్గా లేదంట, పర్వాలేదు అని చెప్పారు. అయ్యయ్యో మీ మావయ్యకి మటన్ బిర్యానీ బోటి కూర అన్నీ వండి పెడదామనుకున్నానే, మీ మావయ్యకి మటన్ అంటే చాలా ఇష్టం కదా, సీరియస్గా ఉందని చెప్పి వెళ్ళిపోయారు.
అని బాధపడిపోతూ ఉంటుంది. ఆ పర్వాలేదులే అత్తయ్య, ఈసారి వస్తారు కదా, అప్పుడు తప్పకుండా ఇవన్నీ వండి పెడదురు కానీ అని రోహిణి అయితే చెప్తుంది. సరేనమ్మా పడుకో, నువ్వు కూడా చాలా స్ట్రెస్ అయిపోయావు కదా అని అంటుంది. వెంటనే రోహిణి అయితే షాక్ అయిపోతుంది. అదేంటండి నేను స్ట్రెస్ అవ్వడం ఏంటి అని చెప్పంగానే, అది కాదమ్మా మీ అత్తయ్యకి బాలేదు అని చెప్పంగానే నీ మొహంలో నాకు బాధ కనిపించింది అని అంటూ ఉంటుంది. అవునండి, అవునా, మీరు నాకు అమ్మలాంటి వారు, ఏ బాధ అయినా కూడా మీరు నా మొహంలో చూసే తొందరగా కనిపెట్టేస్తారు అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాలు అయితే ఆరు బయట కూర్చుని ఉంటాడు. అప్పుడే మీనా బాలు దగ్గరికి అయితే పాలు తీసుకుని వస్తుంది. ఏంటి మీనా పాలు తీసుకొచ్చావు? నేను పాలు తాగనని నీకు తెలుసు కదా, నేను సాయంత్రం పూట ఏం తాగుతానో నీకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు. పాలు మీకు కాదండి, బామ్మగారికి తీసుకెళ్దామని కలుపుకుని వచ్చాను. వెళ్తా వెళ్తా మీరు ఏం చేస్తున్నారో అని చూద్దామని వచ్చాను అని చెప్పి బాలు పక్కనే కూర్చుని ఉంటుంది. అప్పుడే బాలు చాలా బాధపడిపోతూ ఉంటాడు. మీనా బాలు మొహం చూడంగానే అర్థం చేసుకుంటుంది. ఏమైందండి, ఏంటి మీరు ఎంత బాధగా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మీనా, నాకు చిన్నప్పటి నుంచి అమ్మ ప్రేమ ఏంటి అని తెలియదు. మా అమ్మ ఎప్పుడు కూడా నాతో ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడలేదు. కనీసం మా అమ్మ ఎప్పుడు కూడా నాకు తినిపించలేదు. ఎప్పుడు నన్ను ద్వేషిస్తూనే ఉండేది. ప్రపంచంలో అందరికీ కూడా తల్లి ప్రేమ ఉంటుంది. కనీసం జంతువులు కూడా వాటి పిల్లల్ని వాటి దగ్గరే ఉండి పెంచుకుంటాయి తప్ప పక్కనే పడేసి వెళ్ళిపోవు. కానీ మా అమ్మ, నేను ఎంత దురదృష్టవంతున్నో, మా అమ్మ చేతి భాగ్యం నాకు కలగలేదు. తన చేతి గోరుముద్దలు నేను తినలేదు. కనీసం ఏదైనా తప్పు చేస్తే తన చేతి నుండి ఒక దెబ్బ కూడా నా మీద ఎప్పుడూ పడలేదు. ఏం చేస్తాం, అందరికీ ఆ అదృష్టం ఉండదు కదా. నేను చాలా దురదృష్టవంతుణ్ణి. మా అమ్మ చేతి భాగ్యం నాకు లేదు. చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ దగ్గరే నేను పెరిగాను. మా అమ్మ చిన్నప్పుడే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అందరూ కూడా అమ్మలతో పాటు ఉంటుంటే నాకు ఎంతో బాధ కలిగేది. నేను ఎంతో బాధపడేవాడిని అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. మీనా, ఇప్పటికైనా మీ అమ్మగారి దగ్గర మీరున్నారు కదా, అలాగనే సంతోషపడండి. ఎందుకు బాధపడతారు? గడిచిపోయిన గతం జరిగిపోయింది. ఇక మీదట మీరు మీ అమ్మగారి దగ్గరే ఉంటారు. ఇది నిజం, ఇది ఇప్పుడు జరుగుతున్నది అని చెప్పి బాలునైతే ఓదారుస్తూ ఉంటుంది. అలా బాలు బాధపడటం అయితే సత్యం అనుకోకుండా చూస్తాడు. ఏం బాధపడుతున్నావురా బాలు, ఏం చేస్తాం, ఆ భాగ్యం నీకు దొరకలేదు. ఎంతసేపు మీ అమ్మ మనోజ్ మనోజ్ రవి అంటూ వాళ్ళిద్దరిని చూస్తుందే తప్ప నీలో ఉన్న మంచితనాన్ని చూడట్లేదు. ఎప్పుడో జరిగిన గొడవనే మనసులో పెట్టుకుని నిన్ను దూరం పెట్టిందిరా బాలు. ఎందుకో ఆ దేవుడికి కూడా ఇష్టం లేదేమో మీ తల్లి కొడుకులు కలవడం అని చెప్పి బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే సుశీలమ్మ దగ్గరికి వెళ్తాడు. ఏంటమ్మా మందులు వేసుకున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఇక సుశీలమ్మ సత్యం మొహం చూడంగానే తనకి అర్థమైపోతుంది. ఏంట్రా ఏంటి అలా ఉన్నావేంటి అని చెప్పంగానే, ఏం లేదమ్మా, ఆ బాలుని చూసి నాకు చాలా బాధగా ఉంది. ఈ ప్రభావతి ఇంకెప్పటికీ మారుతుందో, ఎప్పుడు కూడా వాడిని ద్వేషించుకుంటూ ఉంటుంది. ఇప్పుడు వాడు ఎంత బాధపడుతున్నాడో, పైకి చూడటానికి అందరినీ ఏదో ఒకటి అంటూ ఉంటాడు, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు, ఇవన్నీ మర్చిపోయి ఉంటాడు అని నేను అనుకున్నాను. కానీ తన మనసులో ప్రభావతి మీద ప్రేమ ఇంకా అలాగే ఉంది. మా అమ్మ నన్ను దూరం పెడుతుంది, దూరంగా ఉండాలి అని అసలు బాలు అనుకోవట్లేదు. ఎలాగైనా సరే మా అమ్మ దగ్గరికి నేను చేరాలి అనే తపన తనలో ఉంది. ఎప్పటికైనా ప్రభావతి మారితే బాగుంటుంది. ఇక ఆ చిన్నప్పటి విషయం జరిగిపోయింది కదా, ఇక దాన్నే మనసులో పెట్టుకుని ఎంతసేపు బాలు మీద ద్వేషాన్ని పెంచుకుని కన్న కొడుకైనా సరే పరాయి వాడిని చూస్తున్నట్టే చూస్తుంది. ఇక బాలు మీద కోపంతో ఆ మీనాని కూడా అలాగే చూస్తుంది అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే జానకమ్మ అయితే, నేను నీకొక మాట చెప్పాలిరా, ఇప్పటి వరకు ఈ విషయం నీకు చెప్పలేదు, ఎందుకంటే ఆ సందర్భం రాలేదు. కానీ ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నీకు చెప్తున్నాను. అసలు జయరాం చనిపోవడానికి కారణం బాలు కాదురా, ఆ మనోజే తోసేసి వాడి నీళ్ళలో చనిపోతుంటే కూడా ఏమీ పట్టనట్టు చూస్తూ ఉన్నాడు. వాడు చనిపోయాక ఆ నేరం మొత్తం బాలుగడి మీద తోసేశాడు అని చెప్పంగానే సత్యమైతే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏంటి నువ్వు చెప్తుంది నిజమేనా అని అడుగుతూ ఉంటాడు. అవునరా నిజమే అని అంటూ ఉంటుంది సుశీలమ్మ. నీకు ఇదంతా ఎలా తెలుసమ్మా అని సత్యమైతే అడుగుతూ ఉంటాడు. బాలు జైలుకు వెళ్ళేటప్పుడు కనీసం వాడిని ఎవరైనా సరే అసలు ఏం జరిగిందిరా ఏంటి అని ఒక్కరైనా అడిగారా? ఆ మనోజ్ చెప్పాడు బాలు తోసేశాడని. వెంటనే బాలుని ప్రభావతి పోలీసులకు పట్టించి జైలుకు పంపించిందే తప్ప కనీసం ఏం జరిగిందిరా, అసలు బాలు ఏం చెప్పాలి అని అనుకుంటున్నాడో కనీసం ఒక్కరైనా కూడా వాడిని అడిగారా అసలు ఏం జరిగిందని?
అని అంటూ ఉంటుంది సుశీలమ్మ అయితే. సత్యమైతే ఆలోచనలో పడతాడు. అవునమ్మా, ఆ సందర్భంలో పెద్దోడు చనిపోయాడనే బాధ తప్పితే ఇంకా ఎలాంటి మాటలు నాకు రాలేదు. అసలు బాలు ఇదంతా చేశాడా చెయ్యలేదా, అసలు ఏం జరుగుంటుంది తెలుసుకోవాలన్న ఆలోచన అస్సలు రాలేదమ్మా అని కుమిలిపోతూ ఉంటాడు. ఇదంతా కూడా నాకు బాలుయే చెప్పాడ్రా. బాలు చెప్పాడా అని సత్యం అడుగుతూ ఉంటాడు. అవును, వాడు జైలుకు వెళ్ళొచ్చాక నేను వాడిని నా మీద ఒట్టు వేయించుకుని నిజం చెప్పరా అని అడిగాను. అప్పుడే వాడు మనోజ్ తోచేసి నా మీద గెంటేశాడు అని అన్నాడు. అదేంట్రా బాలు, మరి అప్పుడైనా నువ్వు నిజం చెప్పాలి కదరా పోలీసులు వచ్చినప్పుడు అని అడిగాను. అది కాదు, మనోజ్ బాలు తోసేశాడు అని అనగానే అందరూ కూడా నమ్మేశారు. ఇక అమ్మ అయితే నేను చెప్పేది కూడా వినిపించుకోకుండా నన్ను పోలీసులకు పట్టించేసింది. మనోజ్ మీదున్న ప్రేమే తనకి కనబడుతుంది. కనీసం నేనంటే అసలు ఇష్టం లేదు అమ్మకి. అందుకే నేను జైలుకు వెళ్ళాను తప్ప మనోజ్ ఇలా చేశాడు అని ఒక్క మాట కూడా చెప్పలేదు నానమ్మ అని నా దగ్గర చెప్పి బాధపడ్డాడ్రా అని అంటూ ఉంటుంది సుశీలమ్మ. అదేంటమ్మా ఇప్పుడు చెప్తున్నావు, ఈ విషయం ముందే చెప్పాలి కదా అని సత్యం అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పాలరా, అసలు ఏం చెప్పాలి మీకు? జరిగిన ఘోరమంతా జరిగిపోయింది. ఆడి బాల్యమంతా జైల్లోనే గడిచిపోయింది. వాడు అన్నను చంపాడు అన్న ముద్ర వేసుకున్నాడు. ఇక ఆ మనోజ్ ఇంట్లో పెద్దగా చలామణి అయిపోయి ప్రభావతికి మంచి ప్రేమగా నటిస్తున్నాడు. తప్పంతా చేసింది వాడే, కానీ శిక్ష మాత్రం బాలు అనుభవించాడు, ఇప్పటికీ కూడా అనుభవిస్తున్నాడు. ఇక జరిగిందంతా జరిగిపోయింది, అవ్వాల్సిన ఘోరమంతా అయిపోయింది. ఇప్పుడు నిజం చెప్తే ఏం లాభం? వాడికి చిన్నప్పుడు బాల్యం తిరిగి వస్తుందా? చిన్నప్పటి అమ్మ ప్రేమ తిరిగి వస్తుందా? ఏమీ రాదు కదా అని సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా ప్రభావతి అయితే సుశీలమ్మ గది దగ్గరికి వచ్చి వీళ్ళేదో మాట్లాడుకుంటారు అని చెప్పి గది దగ్గరే ఆగిపోతుంది. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నదంతా కూడా ప్రభావతి అయితే వింటుంది. విని ఆ తలుపు దగ్గరే కుప్పకూలిపోతుంది. ఇక ప్రభావతి తన మనసులో అయితే చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నేను ఇంత పొరపాటు చేశానా? ఎప్పుడు కూడా మనోజ్ మనోజ్ అని మనోజ్ని ప్రేమగా చూశాను తప్ప ఈ బాలుని ఎప్పుడు కూడా దగ్గరగా తీసుకోలేదు. కనీసం మనోజ్ని అంత ప్రేమగా చూస్తున్నప్పుడు వాడైనా కూడా బాలు తప్పులేదు, నేనే అదంతా చేశాను అని ఒక్కరోజు కూడా నాకు చెప్పలేదు.
బాలుది ఎంత మంచి మనసు, నేను ఎన్ని మాటలు అంటున్నా ఎంత దూరం పెట్టినా నాకు దగ్గరవ్వాలని తాపత్రయపడ్డాడు తప్ప కనీసం మనోజే ఇదంతా చేశాడు అని ఒక్కరోజు కూడా చెప్పలేదు. ఎందుకంటే నేను మనోజ్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తాను. ఒకవేళ ఆడు తప్పు చేశాడు అని నాకు తెలిసిన వెంటనే నాకేం జరుగుతుందా అని భయపడ్డాడు వాడు. వాడి మనసు ఎంత మంచిది. వాడిని చిన్నప్పటి నుండి దూరంగా పెట్టి ఎంత పొరపాటు చేశాను దేవుడా అని తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా పాలైతే తీసుకొస్తే సుశీలమ్మ గది దగ్గర కూర్చుని ఏడుస్తున్న ప్రభావతిని చూసి మీనా అయితే షాక్ అయిపోతుంది. ఏంటండి అత్తయ్య గారు, అసలు ఏం జరిగింది, ఏంటి మీరు ఇలాగున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. మీనా, నన్ను క్షమించు, నా వల్ల చాలా పొరపాటు జరిగిపోయింది. నేను అనుకున్నవన్నీ చూసినవన్నీ కూడా నిజాలు కావు, నిజాలు అబద్ధాలు అవుతున్నాయి, అబద్ధాలు నిజాలు అవుతున్నాయి. నేను ఇప్పుడు ఏది నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాను. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది మీనా, నిన్ను కూడా చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు మీనా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనాకైతే ఏమీ అర్థం కాదు. ఏంటండి, ఏంటి మీరు మాట్లాడేది అనగానే, బాలు చాలా మంచివాడు మీనా, బాలు తప్పు ఏమీ లేదు, తప్పంతా కూడా మనోజ్దే, వాడే ఇదంతా చేసింది అని చెప్పంగానే, సరేండి మీరు పైకి లేవండి అని చెప్పి మీనా అయితే ప్రభావతిని పట్టుకుని పైకైతే లేపుతుంది. ఇక ప్రభావతి మాటలు విన్న సుశీలమ్మ సత్యమైతే తలుపు దగ్గరికి వచ్చి చూస్తాడు. ఇక ప్రభావతి ఏడుస్తూ సత్యాన్నైతే క్షమించండి అని కాళ్ళ మీద అయితే పడిపోతుంది. మీరు బాలుని ఎంత వెనకేసుకుని వస్తున్నా కూడా మిమ్మల్ని కూడా నేను తప్పుగా అర్థం చేసుకున్నానండి, నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది. సరే ప్రభావతి, ఇప్పటికైనా సరే నువ్వు నిజమేంటనే తెలుసుకున్నావు, వెళ్ళు ఆ బాలు దగ్గరికి వెళ్ళి వాడిని దగ్గర తీసుకో, వాడు ఇప్పటికే చాలా బాధపడిపోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ప్రభావతి బాధపడుతున్న బాలు దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక ప్రభావతి రావడం చూసిన బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇది కళ నిజమా, ఈ ప్రభావతమ్మేంటి నా దగ్గరికి వస్తుంది అని అంటూ ఉంటాడు. వెంటనే ప్రభావతి ఒక గిచ్చుగిచ్చి, నిజమేరా, ఇది కల కాదు, నిజమే, నువ్వు నిజంలోనే ఉన్నావు, నేను మీ అమ్మ ప్రభావతినే, నువ్వు చాలా మంచివాడు బాలు అని చెప్పి బాలునైతే గట్టిగా హత్తుకుంటుంది. ఇక బాలు కూడా చాలా సంతోషంగా ప్రభావతి దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరిని చూసి ఇక సత్యం సుశీలమ్మ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక బాలుని చెయ్యి పట్టుకుని హాల్లోకి అయితే తీసుకువెళ్తుంది. రేయ్ మనోజ్, రోహిణి ఇలా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటి మమ్మల్ని నిద్రపోనివ్వు అని అంటూ మనోజ్ అయితే హాల్లోకి అయితే వస్తాడు. అలా హాల్లోకి వచ్చిన మనోజ్ చంప పగలగొడుతుంది ప్రభావతి. ఏంటమ్మా ఏంటి నన్ను కొడుతున్నావు అని అంటూ ఉంటాడు. ఇక రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఏంటండి అత్తయ్య గారు, ఏంటి ఈయన్ని ఎందుకు కొడుతున్నారు, మనోజ్ ఏం తప్పు చేశాడని కొడుతున్నారు అని రోహిణి అయితే సీరియస్ అయితే అవుతూ ఉంటుంది. ఏం తప్పు చేశాడా? వీడు చేసిన తప్పులు మామూలు తప్పులు కాదు. వీడు పెద్ద తప్పు చేసి ఆ తప్పుని బాలు మీదకి గెంటేసి ఇంట్లో పెద్ద కొడుకు స్థానంలో ఉండి ఏమీ తప్పు చేయలేనట్టు నటిస్తూ తిరుగుతూ ఉన్నాడు. నన్ను నమ్మిస్తూ వచ్చాడు. వీడు నన్ను మోసం చేశాడు నిజం చెప్పకుండా అని అంటూ ఉంటుంది. ఇక మనోజ్కైతే అర్థమైపోతుంది. ఏరా నువ్వే కదా ఆ జయరాంని నీళ్ళలోకి తోసేసి చంపేసింది, ఆ నింద బాలు మీద గింటేస్తావు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే ప్రభావతి కాళ్ళ మీద అయితే పడిపోతాడు. అవునమ్మా, నేనే తోసేసి బాలు మీదకి గెంటేశాను. ఒకవేళ నేను చెప్పానంటే నువ్వు నన్ను ద్వేషిస్తావు, నీ నుండి దూరం అవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే కావాలనే బాలు మీదకి గెంటేశాను అని నిజమైతే ఒప్పేసుకుంటాడు. ఇక రోహిణి, ఏంటి మనోజ్ నువ్వు ఇలాంటి వాడవా అని రోహిణి కూడా తిడుతూ ఉంటుంది. ఇక సుశీలమ్మ సత్యమైతే చాలా ఆనందపడిపోతూ ఉంటారు. చాలా మంచి జరిగిందిరా, నేను ఊరు రమ్మన్నందుకు మీరు వచ్చినందుకు ఈ పండగ చాలా బాగా జరిగిందిరా. ఎట్టకేలకు ఈ తల్లి కొడుకులు కలుసుకున్నారు, నాకు ఇదే చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు నేను ఎక్కడికైనా పోయినా పర్వాలేదు అని బాధపడిపోతూ ఉంటుంది. అప్పట్లోనే సంతోషపడి ఇంతలోనే ఇలా మాట్లాడుతున్నావేంటమ్మా అని సత్యం అంటూ ఉంటాడు. నీ వల్లే వీళ్ళిద్దరూ కలుసుకున్నారు, నీ మేలు నేను మర్చిపోలేనమ్మా. చిన్నప్పటి నుండి బాలుని గుండెల్లో పెట్టి పెంచావు, ఇప్పుడు బాలుని ప్రభావతిని కలిపి మా అందరికీ చాలా మంచి చేశావు అని సత్యమైతే సుశీలమ్మ చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? నువ్వు నా కొడుకువి, ప్రభావతి నా కోడలు, బాలు ఏమైనా పరాయివాడా? వాడు నాకు బిడ్డ, అలాగే మనవడు అని చెప్పి ఇక అందరూ కూడా కలిసిపోతారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అని తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.